గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. వాదనలు జరిగాయి. ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు ఏడు రోజుల కస్టడీకి అనుమతిచ్చింది ఈ ఎమ్మెల్సీ కవితను. మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. నిన్న తెలుసు కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. నిన్న మూడు గంటల పాటు సోదాలు ముగిసిన అనంతరం అరెస్ట్ చేసి నేరుగా ఢిల్లీకి తీసుకువెళ్లారు. రాత్రంతా ఈడీ కార్యాలయంలోనే ఉన్నారు. తర్వాత ఉదయాన్నే వైద్య పరీక్షలు చేసి రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు, సిబిఐ కోర్టులో హాజరుపరిచారు. ఈరోజు ఉదయం నుంచి కూడా వాదనలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా ఆధారాల్ని రాబట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి కీలక సూత్రధారిగా ఎమ్మెల్సీ కవిత ఉన్నారు. పూర్తి స్థాయిలో విచారించాల్సిన అవసరం ఉంది. మా దగ్గర ఇంతకుముందు చేసినటువంటి విచారణలో కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు కనుగొన్నాము. వాటిని క్రాస్ చెక్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే ఈ కేసులో సౌత్ గ్రూప్కి సంబంధించి కీలక సూత్రధారిగా కవిత ఉన్నారు. కవితను అనేక కోణాల్లో ఆధారాలు ముందు పెట్టి విచారించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈడీ అధికారుల తరఫున లాయర్లు వాదనలు వినిపించారు. దీనికి ఏకీభవించారు. అయితే ముందుగా ఈడీ అధికారులు పది రోజులు కస్టడీ కావాలని చెప్పేసి అడిగారు. అయితే కోర్టు ఏడు రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చినట్టుగా బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. ఈ రో ఈ ఏడు రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు కస్టడీలో పూర్తి స్థాయిలో విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. సౌత్ గ్రూప్గా ఏర్పడే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఎవరెవరు ఇక్కడ మీటింగ్స్లో పాల్గొన్నారు, ప్రధానంగా సూత్రధారులుగా ఎవరున్నారు, ఇక్కడి నుంచి ఢిల్లీకి ఎవరెవరు వెళ్ళి ఢిల్లీలో అక్కడ ప్రభుత్వ పెద్దలతో మంతనాలు ఎవరు జరిపారు, అక్కడ స్టార్ హోటల్స్లో కొన్ని కీలక ఆధారాలు సంపాదించారు. ఇక్కడ సౌత్ గ్రూప్గా ఉన్నవాళ్ళు కవిత కావచ్చు, దాంతోపాటు శరత్చంద్రారెడ్డి కావచ్చు, తర్వాత రామచంద్ర పిళ్ళై కావచ్చు, ఇట్లా కొన్ని కీలకమైన పేర్లు ఉన్నాయి. వాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని ఆధారాలు సేకరించారు. ఆ ఆధారాలను పట్టుకుని గతంలో సిబిఐ కూడా కొన్ని ఆధారాలు సేకరించింది. సిబిఐ కూడా ఎమ్మెల్సీ కవితను విచారించింది. తర్వాత ఈడీ అధికారులు కూడా కొన్ని దఫాలు విచారించారు. ఢిల్లీకి పిలుచుకెళ్లి మరి విచారణ జరిపారు. అప్పుడు కొన్ని వాస్తవాలు బయటకు వచ్చాయి. అప్పుడు కొన్ని ఆధారాలు సేకరించారు. నిన్న కూడా మొబైల్ ఫోన్స్ను స్వాధీనపరుచుకున్నారు. గతంలో కూడా కొన్ని డీటెయిల్స్ను సేకరించారు, మొబైల్ ఫోన్స్ సేకరించారు. ఆ మొబైల్ ఫోన్స్లో ఉన్నటువంటి డేటాను పూర్తిగా సేకరించి, ఎందుకంటే గతంలో కొన్ని రెండు మూడు సంవత్సరాల క్రితం చేసినటువంటి చాటింగ్కి సంబంధించిన వివరాలను కూడా పూర్తిగా సేకరించారు. వాటిని కొన్ని రిట్రీవ్ చేసే అవకాశం కూడా ఉంది. రిట్రీవ్ చేసి గత సమాచారాన్ని కూడా పూర్తిగా సేకరించి ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలను ఎమ్మెల్సీ కవిత ముందు పెట్టి ఈ ఏడు రోజుల పాటు మరింత లోతుగా విచారించాల్సినటువంటి అవసరాన్ని ఈడీ అధికారులు గుర్తించి ఇవాళ వాదనల సందర్భంగా కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. మరింత లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి పది రోజులు కస్టడీకి అడిగారు. అయితే కోర్టు మాత్రం ఏడు రోజుల కస్టడీకి అనుమతిచ్చింది.
ముఖ్యంగా కవిత నుంచి రాబట్టాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు వంద కోట్లకు సంబంధించి, ఎందుకంటే ఢిల్లీ మద్యం పాలసీని రూపొందించే విషయంలో సౌత్ గ్రూప్ చాలా కీలకంగా వ్యవహరించింది. మద్యం పాలసీ రూపొందించే విషయానికి సంబంధించి ఎలాంటి నిబంధనలను తుంగలో తొక్కి ఢిల్లీకి అనుకూలంగా, ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా, తర్వాత పాలసీని రూపొందించే విషయంలో సౌత్ గ్రూప్కి అనుకూలంగా ఏ రకంగా వ్యవహరించారు, ఈ వంద కోట్ల రూపాయలకు సంబంధించిన లావాదేవీలేంటి, ఈ వంద కోట్ల రూపాయలు ఇటు పంజాబ్ ఎలక్షన్స్లో ఏ విధంగా ఖర్చు పెట్టారు, వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని కీలకమైనటువంటి విషయాలు రాబట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. సౌత్ గ్రూప్లో అత్యంత కీలకంగా సూత్రధారిగా ఎమ్మెల్సీ కవిత ఉన్నారు కాబట్టి వారిని మరింత లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి పది రోజులు అడుగుతున్నామని చెప్పి వాదనలు వినిపించారు. అయితే కోర్టు మాత్రం ఏడు రోజుల కస్టడీకి విధించింది. ఈ రోజు నుంచి ఇరవై మూడవ తారీఖు వరకు ఎమ్మెల్సీ కవిత ఈడీ అధికారుల ముందు విచారణకు హాజరవుతున్నారు. కొన్ని కీలకమైన ఆధారాలను ఎమ్మెల్సీ కవిత ముందు పెట్టి క్రాస్ ఎగ్జామ్ చేసి చేసే అవకాశం కనిపిస్తుంది, క్రాస్ క్వశ్చన్స్ వేసే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఎవరైతే నిందితులు ఉన్నారో, ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే తీహార్ జైల్లో ఉన్నారో, ఇక్కడ సిసోడియా కావచ్చు, తర్వాత రామచంద్రపల్లి కావచ్చు, శరత్ రెడ్డి కావచ్చు, అప్రూవర్స్గా మారిన మరికొంతమంది కీలకమైనటువంటి వ్యక్తుల నుంచి తీసుకున్నటువంటి సమాచారాన్ని, సేకరించినటువంటి ఆధారాల్ని పూర్తిగా పేపర్ రూపంలో ముందు పెట్టి కవితను ఎగ్జామినేషన్ చేయబోతున్నారు, పూర్తి స్థాయిలో విచారణ చేయబోతున్నారు. మరిన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. పూర్తిగా ఉచ్చు బిగుసుకున్నట్టుగా తెలుస్తోంది ఎమ్మెల్సీ కవిత విషయానికి సంబంధించి. ఈ ఏడు రోజుల తర్వాత మరికొన్ని రోజుల పాటు అడిగేమన్నా అడుగుతారా కస్టడీకి, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏడు రోజుల కస్టడీ విధించింది కోర్టు. ఏడు రోజుల పాటు పూర్తి స్థాయిలో తమ దగ్గరున్న ఆధారాలను పెట్టుకుని ఎమ్మెల్సీ కవితను విచారించబోతున్నారు. దాని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మరోవైపు బెయిల్కి అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా ఇటు కవిత తరఫున లాయర్లు ప్రస్తావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏడు రోజుల కస్టడీ తర్వాత ఏమైనా బెయిల్ అప్లై చేసుకుంటే పరిస్థితుల్లో మార్పు ఉంటుందా లేదన్నది కూడా చూడాలి. మరోవైపు దీనికి ప్యారలల్గా సుప్రీంకోర్టులో కూడా కొన్ని వాదనలు జరిగాయి. ఈరోజు ఉదయం నుంచి మనం చూసాం. సుప్రీంకోర్టులో జరిగిన వాదనల విషయానికి సంబంధించి ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసింది, ఈడీ అరెస్ట్ చేసిన విధానం సరికాదు, అలాగే ఈడీ విచారణ కావచ్చు లేదంటే సిబిఐ విచారణ కావచ్చు, మహిళల విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది, దీన్ని పాటించలేదని చెప్పి మహిళల విచారణ చేసే క్రమానికి సంబంధించి వాదనలు వినిపించినట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా ఈ అరెస్టుకు సంబంధించి సుప్రీంకోర్టులో వాదనలు కాదు, మహిళల విచారణకు సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉంటాయో అవి సరిగా పాటించట్లేదు, సరైనటువంటి చట్టంలో ఉన్నటువంటి నిబంధనల్ని పూర్తి స్థాయిలో ఫాలో కావట్లేదని దీన్నే ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. అది వేరొక విషయం. అయితే ఇప్పుడు ఈ ఏడు రోజుల పాటు కస్టడీ ముగిసిన తర్వాత మరింత బలమైన ఆధారాలు సంపాదించిన తర్వాత కస్టడీని మరింత పొడిగిస్తారా లేదంటే కనుక తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఇప్పుడు వరకు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా బలమైన ఆధారాలు సేకరించింది కాబట్టే ఈడీ కవిత గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు. సో మనం చూస్తున్న మనీష్ సిసోడియా సంవత్సరం వరకు బెయిల్ రాలేదు. మరి కవిత సూత్రధారిగా ఉన్నారు. సౌత్ గ్రూప్లకు సంబంధించి చాలా కీలకంగా వ్యవహరించారని చెప్తున్నారు. మరింత సీరియస్గా ఈ కేసులో ఇరుక్కున్నారని చెప్పి ఈ సమాచారం వస్తుంది. మరి బెయిల్ అంత త్వరగా వస్తుందా రాదా అనేది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ ఏడు రోజుల కస్టడీ తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, ఆ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. Thank you very much.